Hi hello welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి క్యాబేజీ కర్రీ నా స్టైల్లో ఏ విధంగా అయితే వండుకుంటాను అనేది చూపించేస్తున్నాను, చూసేయండి. చాలా ఈజీగానే చూపిస్తాను. అలాగే ఇప్పుడు ముందుగా అయితే ఇలా చాప్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను క్యాబేజీని. ఈ విధంగా చిన్న ముక్కలుగా అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దాని తర్వాత ఒక బ్యాండీ తీసుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపు మాడిపోకుండా వేగించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కోసుకుని పెట్టుకున్న ముక్కల్ని ఇందులోకి వేసేసుకున్నాను. వేసుకుని బాగా వేగించుకున్న తర్వాత రెండు చీలికల్ని కోసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా వేగించుకున్నాను. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది కూడా బాగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుని మనం పచ్చివాసన పోయేదాకా కూడా వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అయితే పోసుకుందాము. తర్వాత ఇందులోకి పసుపుని చిటికెడు వేసుకుందామండి. ఆ తర్వాత ఇందులోకి సాల్ట్, ఉప్పు ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసి ముందుగా మనం క్యాబేజీ పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ పోసేసి బాగా కడిగేసి వాటర్ ఏమీ లేకుండా ఈ క్యాబేజీని అయితే కొద్దిగా కొద్దిగా తీసుకుని కూరలోకి అనేది వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందన్నమాట. ఇలా చిన్న ముక్కలుగా కోసుకోవడం వల్ల కూర అనేది త్వరగా ఉడుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నీళ్ళు ములిగేటట్టుగా పోసేసుకుని మీరు కావాలంటే కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. నేను ఇంకా గిన్నెలో చేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే మనకి కూర అయితే దగ్గరగా పడిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను జీ కొద్దిగా జీలకర్ర పొడిని అలాగే ధనియాల పొడిని వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండే వేస్తున్నాను, ఇంకా అంతమించి స్పైసీ అనేది నేను వాడట్లేదనమాట. నా స్టైల్లో కర్రీ అనేది ఈ విధంగానే చేసుకుంటాను. టేస్ట్ కూడా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, బాగుంటుంది కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇంతకీ మీరు ఎలా చేస్తారు క్యాబేజీ కర్రీ? ఇంకొక లెక్క కూడా చేశాను, అందులో టమాటా అది వేస్ట్ చేశాను అనమాట. అది కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. Bye bye.